ఆర్కేపురం డివిజన్ పరిధిలోని గ్రీన్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ త్రీలో పండితులు అనిల్ కుమార్ శర్మ, జై కృష్ణ శర్మ సమక్షంలో శ్రీ సమర్థ సద్గురు సాయిబాబా నూతన దేవాలయం ఎంతో ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. మూడు రోజుల పాటు వేద పండితులు గణపతి పూజ, పుణ్యాహవచనం, మండప ఆరాధనలు, అగ్ని ప్రతిష్ఠ, హోమము, ఆదివాన హోమాలు, మంత్రహోమాలు, తీర్థప్రసాద వితరణ, మండప పూజలు, విశేష శాంతి హోమము, విగ్రహాల ఊరేగింపు, గ్రామ బలిహరణ, హార. చివరి రోజు శుక్రవారం పుణ్యాహవచనం, మండప పూజలు, విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పాల్గొని బాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి ఇక్కడ సాయిబాబా మందిరం ఏర్పాటు చేయాలని సంకల్పించుకున్నామని, అది నేటితో నెరవేరిందని అన్నారు. షిర్డీలోని వేద పండితుల చేత వేద మంత్రాలతో సాయిబాబా విగ్రహ ప్రతిష్టాపన జరిగిందన్నారు. దాదాపుగా వెయ్యి మందికి పైగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు. అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆ సాయిబాబా ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు పల్లె దయాకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి లక్ష్మీ పద్మజ, కోశాధికారి హర్షవర్ధన్ రెడ్డి, వ్యవస్థాపక సభ్యులు సంతోష్, హర్షవర్ధన్ రెడ్డి, లక్ష్మీనారాయణ, కృష్ణారావు, సుదర్శన్ రెడ్డి, విగ్రహదాత ఎల్లారెడ్డి, ఉపాధ్యక్షులు Ravindra Singh, joint secretary Vijay Nayanala, organising secretary Satish Kumar, సలహాదారులు మంచుకొండ సురేంద్ర గుప్తా, ఈసీ సభ్యులు రఘువీర్, నరసింహారెడ్డి, సత్తిరెడ్డి, నాగేశ్వరరావు, కాలనీవాసులు, మహిళలు, పిల్లలు, పెద్దలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సాయిరామ్, జై సాయిరామ్. ఈరోజు మన విగ్రహ ప్రతిష్ట మన సాయిబాబాని చాలా పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చిన కాలనీ వాసులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి జయప్రదం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగనే రోజు రోజు అభివృద్ధి చెందాలని, రోజు రోజు ఇంతకంటే ఎక్కువ జనాలు వచ్చి ఈ యొక్క బాబాని మనం ఇంతగా ఇచ్చేయాలని మేము ప్రార్థిస్తూ, ఇక్కడ వచ్చేసి ఇప్పుడు చాలా మంది ఎంతో మంది ఘనంగా ఇంత ఊహించనిది కూడా మేము అనుకోలేదు. అంత ఎత్తున బాబా మీద ఇంత అభిమానం ఉండి పట్టిగా ఈ అభిమానాన్ని మేము ఎప్పుడు ఎల్లవెల్ల ఎల్లకాలం ఉండాలని ఆశిస్తూ మేము సాయిబాబాకు ధన్యవాదాలు చెప్తున్నాం. జై సాయిబాబా.
ఈరోజు లాస్ట్ చివరి రోజు చాలా అద్భుతంగా కార్యక్రమం జరిగినది. పూర్ణాహుతి కానివ్వండి, బాబా ప్రతిష్టాపన కానివ్వండి, అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగినాయి. అయ్యగారులు చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దాంతోపాటు మా యొక్క చుట్టుపక్కల ఉన్న కాలనీలు, మా కాలనీ వాసులందరూ ఇంత ఇంత భక్తి, ఇంత సాయి మీద ఇంత ఉంటుందని మేము అనుకోలేదు. వాళ్ళు భక్తిని ఎంత ప్రదర్శించారంటే ఈరోజు మేమైతే మా కళ్ళు మాకే చాలా చెమ్మగిలినాయి. అయ్యగారులు అంటారు, ఎంత మీ దగ్గర సాయి భక్తులు ఉన్నారు అంటే మాకు కూడా తెలియదు, మేము గుడి కట్టిన తర్వాత ఇంత వస్తారని. ఈరోజు ఈ గుడి నిర్మాణం అయినాక ఫస్ట్ రోజు ఇంత జనాన్ని మేము గ్యాదర్ చేసి అన్నదానం చేసి మేము దిగ్విజయంగా ఈ కార్యక్రమం పూర్తి చేసినాము. మాకు చాలా మా చాలా గౌరవ గర్వంగా ఉంది మా ట్రస్టుకు, మా కాలనీ వాసులకు ఈ ఏరియాలో మేము గుడి కట్టుకున్నందుకు. అది ఆ సాయిబాబా గారి మీద మేము నమ్మకంతో మమ్మల్ని గుడిని జీవితకాలం నడుపుతాడని మేమైతే ఆశిస్తూ వారితో ఎలాంటి అది లేకుండా కార్యక్రమాలు చేస్తామని మీ తరఫున, మా కాలనీ తరఫున అందరికీ మేము వాగ్దానం చేస్తున్నాం. Thank you very much. Colony వాసులందరికీ ధన్యవాదాలు.